కమలాశ్రయం పాదూలాన్నవపూర్ణేందు రామానుజగురుం భజే. ఆహారత్రయ సంపన్నామరవింద నివాసినీం అశేష జగదీశిత్రీం వందే వరదవల్లభాం. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్సనకులపతేర్బహుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. శ్రీనగర్యాం మహాబుద్ధ్యాం తామ్రపర్ణీ ఉత్తరే తటే శ్రీతింద్రిణీమూలధామ్నే షటకోపాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. నమ్మాళ్వార్ వైభవం గురించి చూస్తున్నాం. నిన్న అర్థపంచకం గురించి తెలుసుకున్నాం. ఆ అర్థపంచకం ఏమేమి చెప్తుందో అది అన్నీ తిరువాయిమొళి ఉంది. తిరువాయిమొళి సామవేద సారం అంటారు. ఆ సామవేద సారంలో అన్ని అర్థపంచకాలు ఏమేమి చెప్తుందో అది అన్ని అక్కడనే ఉంది అని తెలుసుకున్నాం. ఇది గురించి పరాశర భట్టర్ ఒకటి ఆచార్యుడు. వాళ్ళెవరంటే కూరత్తాళ్వాన్ కొడుకు. కూరత్తాళ్వాన్ మనకు తెలుసు, రామానుజాచార్యతోటి ఉన్న శిష్యుడు. వాళ్ళు కొడుకు పరాశర భట్టర్. ఆ పరాశర భట్టర్ తిరువాయిమొళి గురించి ఒక తనియన్ చెప్తారు. ఆ తనియన్ ఏం చెప్తుంది మనకు అంటే, మిక్క ఇరనిలయం మెయ్యా ఉయిర్ నిలయం తక్క నెరిயும் தடையாகித் தொக்கியலும் ஊழ்வினையும் வாழ்வினையும் போதும் குருகையர்கோன் யாழினிசையில் వేదత్తియల్. అర్థపంచకం ఏమేమో అదే తిరువాయిమొళిలో ఉంది. ఆ తిరువాయిమొళి అందుకోసం తనియన్ పెట్టారు కదా, ఆ తనియన్లో ఈ అర్థ పంచకం అన్ని చెప్తారు. ఎలా చెప్తారు? మిక్క ఇరనిలై అంటే ఎంబెరుమాన్ ఎలా ఉన్నారు, స్వభావం ఏంటి ఏమిటి? మెయ్యా ఉయిర్నిలై మన స్వభావం, ఆత్మ స్వభావం ఎలా ఉంది? తక్క నెరి ఏమి ఉపయా ఉపాయాలు ఏమి? తడయాగి తొక్కియలం ఊழ்వినయం అక్కడ అడ్డంగులుగా ఎలా వస్తుంది, ఏమేమి వస్తుంది? வாழ்వినయం, வாழ்వినయం అంటే ఎలా పురుషార్థం మనకు జరుగుతుంది దొరుకుతుంది అని అన్ని అర్థ పంచకాలు ఏమేమో అది అన్ని ఇక్కడనే ఉంది, తిరువాయిమొడిలోనే ఉంది అని పరాశర భట్టర్ గారు అరుళియారు. చూడండి, నమ్మాళ్వార్ ఈ లోకంలో కొంచె కాలమే ఉన్నారు. ముప్పై ఐదు సంవత్సరాలులో శ్రీవైకుంఠం వెళ్ళిపోయారు. తర్వాత అది అన్ని ఏమేమి ప్రబంధాలు నమ్మాళ్వార్ ఇచ్చారో అది అన్ని మధురకవి ఆళ్వార్ ఒకరికే తెలుసు. మధురకవి ఆళ్వార్ ఇక్కడ ఉండేసి అన్ని ఉత్సవాలు, ఎందుకంటే నమ్మాళ్వార్ వెళ్ళిపోయిన తర్వాత నమ్మాళ్వార్ విగ్రహం వాళ్ళ దగ్గర ఒకటి ఇచ్చిపోయారు. ఆ విగ్రహం పెట్టుకొని అంత చాలా ఉత్సవాలు అక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు మధురకవి ఆళ్వార్. ఒకరోజు అలాగే ఉత్సవాలు జరుగుతుంది. ఆ సమయంలో ఎలా ఉత్సవాలు వస్తుందో, విగ్రహమూర్తి వస్తుందో, వాళ్ళకు విగ్రహ మున్నాడి ముందుగా ఏమి చెప్తారంటే గొప్పతనం ఏమేమి గొప్ప ఉంది నమ్మాళ్వారి దగ్గర, నమ్మాళ్వారు ఎంత దేవుడు కవి, దేవు కవి, దేవి కవి కదా. ఆ తర్వాత చూడండి, ఎందుకోసం ఎలా వేదాలు ఉందో ఆ వేళ వేదాలు ఇచ్చిన ఇవ్వడానికే ఇక్కడ అవతారం చేశారు. అన్ని ఏమేమి గొప్పతనమో నమ్మాళ్వారి గొప్పతనం చెప్పడాలంటే మనకు రాదు, అంత గొప్పతనం ఉంది వాళ్ళ దగ్గర. అక్కడ నమ్ మధురకవి ఆళ్వారు అది చెప్పుకొని చెప్పుకొని వస్తున్నారు. అప్పుడు ఆ కాలంలో సంఘం అని ఒకటి ఉన్నారు. సంఘం అంటే ఏమేమి కవి వాళ్ళు ఉన్నారు వాళ్ళు అందరూ అక్కడ వస్తారు. వచ్చేసి ఎవరన్నా కొత్తగా రాశారంటే, కొత్త కవిత రాశారంటే వాళ్ళు దగ్గర వచ్చేసి అది ఇచ్చేసి వాళ్ళు అంగీకారం తీసుకోవాలి. ఆ అంగీకారం అయిన తర్వాతనే వాళ్ళు కవి అని ఒప్పుకుంటారు. ఓ సంఘం, సంఘం కవి సంఘంకు రావాలి, సంఘం అంటారు. అక్కడ వాళ్ళు చూశారు, ఓ సంఘంలో ఉన్న కవిలు వాళ్ళు చూసేసి ఏమి ఇది నమ్మాళ్వారు దైవ పులవర్, అదా దేవు కవి అంటారే, అలా కాదు మన దగ్గర సంఘంలో రావలేదు, వచ్చారా నమ్మాళ్వారు అక్కడ ఏమో ఎక్కడ రావలేదు, రాలేదు కదా, అందుకోసమే ఈ చెప్పకూడదు, అలా చెప్పకూడదు అంటారు. మధురకవి ఆళ్వారు చూశారు, ఎంత గొప్పతనం ఉంది మన నమ్మాళ్వారి దగ్గర, వాళ్ళు ఏమి ఈ లోకంలో ఉన్న కవి వాళ్ళు, వాళ్ళు అంగీకారం ఎందుకండి, ఎంత గొప్పతనం, వాళ్ళు చెప్పకూడదంటారే, ఏం చెయ్యాలో అని ఆలోచనలు పెట్టారు. ఆలోచన పెట్టిన తర్వాత మనం ఏం చేస్తాం, మనకేమన్నా ఇబ్బంది వచ్చి వస్తే ఏం చేస్తాం, దేవుడి దగ్గర వెళ్ళి చెప్పేస్తాం, మీరే చూసుకోవాలి, ఇలా ఇబ్బంది ఉంది, నేనేం చేయబోతున్నాను, నేను మనం ఏం చెయ్యము. దేవుడి దగ్గర వెళ్ళి చెప్పేస్తే దేవుడు చూసుకుంటారు, అన్ని వాళ్ళకు తెలుసు. వాళ్ళు ఏం వాళ్ళే మా ఎందుకు మన నాన్న కదా, నాన్నకు తెలుసు బిడ్డకి ఏం చెయ్యాలని తెలుసు కదా, అందుకోసం దేవుడి దగ్గర చెప్పేస్తే అన్ని దేవుడు చూసుకుంటారు. అంతే నమ్మకం ఉండాలి. చూడండి, మధురకవి ఆళ్వారి దగ్గర అది ఉంది.
మధురకవి ఆళ్వారికి దేవుడు కూడా అవసరం లేదు, వాళ్ళు గురుగారే అన్ని, నమ్మాళ్వారే అన్ని. అందుకోసమే ఏమి స్వామి ఇలా జరుగుతుంది, మీరే ఇది ఇది ఒకటే ఉపాయం చెప్పాలి అని నమ్మాళ్వారి దగ్గర చెప్పేశారు. నమ్మాళ్వార్ వస్తారు. ఎలా వస్తారంటే ఒక బ్రాహ్మణుడు అలాగా వస్తారు. వచ్చేసి చెప్తారు, ఎందుకు కంగారు పడతావు, కంగారు వద్దు, నేను చెప్తాను చెప్ చెప్తాను అది విను. మీరు తిరువాయిమొళిలో కన్నన్ కడలినై నన్నుం మనముడై ఎన్నుం తిరునామం తిన్నం నారణమే ఉంది కదా, అది రాసేసి అక్కడ సంఘంలో పెట్టేసి, అక్కడ సంఘంలో ఒక ఆ ఏమేముంది, ఒక ప్లేట్ అలాగా ఉంటుంది, మరం పలకై అంటారు, పలక అంటారు, అది మీరు పెట్టాలి. తర్వాత అది పొచ్చామరి పొయ్యి అది కోనేరులో పెడతారు. కోనేరులో పెట్టిన తర్వాత ఏమి కవిత రాసాము ఆ కవిత పైనవే ఉండాలి, లోపల పోకూడదు. పోయి లోపల పోయిందంటే అది కవి అని ఒప్పుకోరు. ఇప్పుడు చెప్పిన తర్వాత మధురకవి ఆళ్వారు అలాగే చేస్తారు. ఏం చేస్తారు, తిరువాయిమొళిలో ఒక పాసురం కన్నన్ కడలిని నన్ను మడయుండయి అది రాసేసి ఆ సంఘంలో ఇస్తారు. ఇది పెట్టండి, చూడండి, అంగీకారం వస్తుందా చూడండి అంటారు. అక్కడ వాళ్ళు ఉండవాడు అందరూ కొంత గర్వంగా ఉన్నారు కదా, వారు ఏం చేస్తారంటే అక్కడ పెట్టేసి అక్కడ కోనేరులో పెడతారు. పెట్టిన తర్వాత కూడా వదలలేదు, ఆ అక్కడ ఏమి రాసి పెట్టారో అది పైన వాళ్ళు కూడా ఏ నిల్చుంటారు. అక్కడ ఆ పలక ఏం చేస్తుందంటే వాళ్ళు అందరినీ అక్కడ నీళ్ళలో పెట్టేస్తుంది. పెట్టిన తర్వాత కన్నన్ కడలిని అది పాసురం తీసుకొని బయట వచ్చేసి తర్వాతనే అన్ని కవిలు ఆహా మేము తప్పు చేశాం, ఎంత గొప్పతనం నమ్మాళ్వారు ఇక్కడ లేదు, ఎంత గొప్ప ఉంటే ఈ తిరువాయిమొళి పాసురం బయట వస్తుంది, అన్ని తప్పు చేశామే అని వాళ్ళకు చాలా కష్టం వచ్చింది. ఆ కష్టం వచ్చిన తర్వాత ప్రాయశ్చిత్తం మనం చేస్తాం. ఏం చేస్తామంటే మనం అందరం అక్కడ ఎన్ని కవిలు ఉన్నారో వాళ్ళందరం నమ్మాళ్వారి గురించి ఒక పాసురం రాస్తాం. అందరూ ఒక ఒక పాసురం రాయాలి అని అనుకుంటారు. అందరూ వెళ్తారు, సపరేట్గా వెళ్ళేసి అక్కడ ఒక కవిత రాస్తారు నమ్మాళ్వారి గురించి. ఒకటి ఒకట వచ్చేసి అక్కడ చదువుతారు, ఏమి కవిత నేను రాశాను నమ్మాళ్వారి గురించి అని చదువుతారు. చదివితే ఎవరెవరు రాశారో అందరూ ఒకటే కవిత, ఏమి కవిత వాళ్ళు రాశారో ఇంకొకటి అదే కవిత ఉంది, ఇంకొకటిలో చూస్తే అదే కవిత ఉంది, అందరూ అదే కవిత రాశారు. ఇంకా ఆశ్చర్యం అయిపోతుంది, ఆహా ఎంత తప్పు చేశాం, ఇంత అద్భుతంగా ఉంది నమ్మాళ్వార్ ప్రభావం అంటే, ఆ వైభవం అంటే ఎంత గొప్పగా ఉంది, మనం ఎంత తప్పు చేశాము అని ఇంకొకటి కవిత రాయడం రాస్తాం అని అందరం రాస్తారు. ఇంకొకటి కవిత రాస్తారు. ఆ కవితలో నమ్మాళ్వార్ గురించి ఎంత గొప్పగా ఉందంటే అంత గొప్పగా ఉంది. ఏమంటే మన అందరికీ గరుడు అని తెలుసు. గరుడ గరుడ అని అక్కడ ఏమి ఒక మిడ ఉంటే ఈగ అలా ఉంటే అది కంపేర్ చేయగలుగుతామా అని చూస్తే చేయగలం. తర్వాత అక్కడ చూస్తాం సూర్యుడు, సూర్యుడు ఎంత ప్రభావంగా ఉన్నారు. ఓ సూర్యుడు దగ్గర ఒక మినుగురు, మినుగురు కంపేర్ చేయగలుగుతామా? చేయగలం. ఒక పులి ఉంది, పులి ఎంత వేగంగా వెళ్తుంది తెలుసు. పులి వెళ్తున్న వేగంకు వేగం కుక్కని ఎలా వెళ్తుంది అది కంపేర్ చేయగలుగుతామా? అలా ఉంది ఇది. ఇది ఎలా ఉంది? తర్వాత ఇంకా చెప్తారు, సింహం ఉంది కదా, సింహంతో ఒక ఏమి నాక నాకాన సింహంను కంపేర్ చేయగలుగుతామా? కలవం కదా. అలాగే ఊర్వశి ఉన్నారు, ఊర్వశి ఎంత అందంగా డాన్స్ చేస్తున్నారు, అది ఒక దెయ్యం దెయ్యం తోటి కంపేర్ చేయగలుగుతామా? అలాగే ఉంది. ఎదు అలాగే ఉంది. తిరువాయిమొళిలో నమ్మాళ్వారిది ఒక్క శబ్దం ఒక్క శబ్దం తీసుకొని అదినే మన అందరు కవిని ఏమేమి కవి రాస్తామో అంత కవికి కంపేర్ చేస్తే ఆ కంపారిజన్ ఎలా ఉంది? ఇలాగే ఉంది. గరుడన్ తోటి ఎలా కంపేర్ చేస్తాం? ఇది ఏమి ఈగానే సూర్యుడితోటి ఎలా కంపేర్ చేస్తాం? ఓ మినుగురినే పులితోటి ఎలా కంపేర్ చేస్తాం? కుక్కన సింహంతోటి ఎలా కంపేర్ చేస్తాం? నాకాన ఎలా ఊర్వశి డ్యాన్స్ తోటి ఒక దెయ్యంగా డ్యాన్స్ ఎలా కంపేర్ అలాగే ఉంది అని రాశారు. అంత గొప్పతనంగా రాశారు ఆ కవిత. మన అందరికీ తిరువళ్ళువర్ తెలుసు. తమిళ్లో తిరుక్కురల్ రాశారు. తిరుక్కురల్ రాశారు. తిరుక్కురల్ అన్ని లాంగ్వేజ్లో ఉన్నాయి. అక్కడ చూస్తే తెలుగులో ఉన్నాయి, హిందీలో ఉన్నాయి, ఫారిన్ లాంగ్వేజ్ అన్ని లాంగ్వేజ్లో కూడా తిరుక్కురల్ అక్కడ ట్రాన్స్లేట్ చేశారు. అంత గొప్పగా ఉంటుంది. ఆ ఏమేమి చెప్పారో తిరువళ్ళువర్ అన్నీ గొప్పగా ఉంటుంది అని చెప్పారు.
ఒకసారి వాళ్ళు తోటి ఉన్న కవిలు అవ్వయ్యార్ అంటారు ఒక కవి, ఇంకొక కవి ఇడైకాడర్ అంటారు. వాళ్ళు వెళ్ళి తిరువళ్ళువర్ దగ్గర వెళ్ళి చెప్పారు, ఆహా ఇంత అంతంగా అన్ని ఏమి అర్థాలు అన్ని పెట్టేసి ఇంత కురల్, కురల్ అంటే చిన్నగా ఉంటుంది, ఆ కురల్ రాశారే మీరు గొప్పవాడండి అని చెప్పారు. ఎవరి దగ్గర? తిరువళ్ళువర్ దగ్గర వెళ్ళి తిరువళ్ళువర్ని గొప్పగారు అంటారు. అప్పుడు తిరువళ్ళువర్ ఏం చెప్పారు కదా, ఎందుకంటే నిన్న చెప్తారు, నేను ఎవరు, నేను చిన్నవాడండి, ఇదన్నీ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా, మూలం ఎక్కడి ఎవరిది ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా అని చెప్పేసి అప్పుడు చెప్తారు. అగస్త్యముని ఎప్పుడు తమిళ్ కోసం ఈఎల్ విసై నాటకం పెట్టారో అది కూడా, అది తర్వాత నేను రాసా అని చెప్తారు కదా ఏ కురల్ తిరుక్కురల్, అది కూడా ఎక్కడి నుంచి వచ్చు వస్తుందంటే ఉడయనంగయార్కి బిడ్డ ఎవరు షటగోపర్, వా షటగోపర్ అరుడి ఇచ్చారు కదా మన కోసం వచ్చిన తిరువాయిమొళి నుంచే వచ్చింది. తిరువాయిమొళిలో ఏమేమి ఉందో అదే తీసుకొని నేను తిరు తిరుక్కురల్ రాశాను అని చెప్తారు. ఎవరు? తిరువళ్ళువర్ గారే చెప్తారు. ఎలా చెప్తారంటే, కురుమునివన్ ముత్తమిழுం ఎన్ కురலும் నంగై చిరుమునివన్ వాய்మొழிయించే అని చెప్పారు. తర్వాత అది చూసిన తర్వాత ఆహా ఇంత అద్భుతంగా ఉంది, అవును తిరువాయిమొళి అంటే ఏమేమి ఉందో అన్ని అన్ని ఏమేమి కావాలో ఈ జన్మంలో ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి. మనం చూసాం అర్థపంచకం అక్కడైనా ఉంది అని చూసాం. అలాగే అది చూసిన తర్వాత అవ్వయ్యారు కవిత రాస్తారు, ఆహా ఎంత గొప్పగా ఉంది ఏ తిరువాయిమొళి, అర్థ పంచకాలు ఉంది, పురుషార్థం ఉంది, ఇది అన్నీ చే పెట్టుకొని ఏముంది తా ఇది అన్నీ ఎవరు రాశారు? తామ్రపర్ణి తట్టేలే ఉన్న ఓ తిరుక్కురుగూరులో ఉన్న కారిగయ్యారిక బిడ్డ ఓ నమ్మాళ్వార్ ఇచ్చారు కదా తిరువాయిమొళి, అది ఎలా ఉంది? వేద సారం, వేదంలో ఏమేమి ఉందో అది అన్ని ఇక్కడ ఉన్నాయి అని అందరూ చెప్తారు. నేను అలా చెప్పను, నేనేం చెప్తాను తెలుసా, ఇది ఎంత ఏమంటే మన మాతృభాషలో ఉన్న వేదం, మాతృభాషా వేదం అని ఎవరు చెప్పారంటే అవ్వయ్యారు చెప్పారు. తర్వాత ఇడైకాడ చూశారు, ఆహా ఇంత గొప్పతనంగా ఉంది ఈ తిరువాయిమొళి, నేను కూడా రాస్తాను తిరువాయిమొళి గురించి ఒక కవిత రాస్తాను చెప్ చెప్తున్నారు. వాళ్ళు ఏమి చెప్తున్నారంటే అందరూ చెప్తారు తిరువాయిమొళి వేదం నుంచి తిరువాయిమొళి వచ్చింది అని అందరూ చెప్తారు. ఎవరెవరు గొప్పవాడు, ఎవరెవరు జ్ఞానం ఉన్నవాళ్ళు వాళ్ళు చెప్తున్నారు. తిరువాయిమొళి వేదమే, నాకు ఏమి సందేహమే లేదు అని అందరూ ఒప్పుకుంటారు. ఒకసారి ఒకరు ఒకరు ఒకటి కొంచెం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇలా తిరువాయిమొళి అలాగా చాలా ఆ కవితలు ఉన్నాయే అని చెప్తున్నారు. వాళ్ళు ఎవరంటే వాళ్ళకు జ్ఞానం లేదు, జ్ఞానం ఉన్న ఉన్నవాడు ఇలా చెప్పరు, జ్ఞానం లేకపోయిన వారే అలా చెప్తున్నారు. నేను ఏం చెప్తాను తెలుసా, నాకు ఏమి అను అనుస్తుంది అంటే అన్ని ఏమేమి కవితలు ఏమేమి బుక్స్లు రాశారో అందరూ, అది ఎన్- ఏమంటే తిరువాయిమొళి ఛాయ. తిరువాయిమొళి ఛాయ నుంచే అన్ని మా వేరు ఏమేమి బుక్స్ వచ్చాయో ఆ అన్ని ఎక్కడి నుంచి వచ్చింది? తిరువాయిమొళి ఛాయ నుంచే వచ్చి వస్తుంది అని ఎవరు ఇడైకాడర్ అని ఒక కవి అంత అద్భుతంగా కవిత తిరువాయిమొళి గురించి రాశారు. ఇంత గొప్పతనం తిరువాయిమొళి కోసం ఉంది. ఆ వేద సారం అది. ఇంకా తిరువాయిమొళి రాసిన నమ్మాళ్వార్ గొప్పతనం, నమ్మాళ్వార్ వైభవం అంటే ఇంకా ఇంకా మాట్లాడతాం, అనుభవిస్తాం అని ఉంది. మనం విని ఇంకా ఆ నమ్మాళ్వార్ గురించి ఇంకా రేపు అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.